నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే మనకి గురుగారు పర్యటనలు లేవు, మనం మీరు హైదరాబాద్లోనే ఉన్నారు, మనం కొంచెం దూర ప్రాంతంలో ఉన్నామంటే, సో తప్పకుండా, ఎందుకంటే మనం జనవరి 25 నుంచి ఫిబ్రవరి 5 వరకు విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ ఈ 3 ప్లేసెస్కి రాబోతున్నాం మనము. సో మీరు ఆ ఏరియాలో ఉన్నారు, గురుగారు మా జాతకం మేము తెలుసుకోవాలనుకుంటున్నాము, మాకు ఏదైనా నేమ్ కరెక్షన్ చేయాలనుకుంటున్నాము, లేదనుకుంటే మేము ఏదైనా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నాము, ఏదైనా కంపెనీ స్టార్ట్ చేస్తున్నాము, దానికి ఏదైనా పేరు పెట్టాలనుకుంటున్నాము, లేదు అనుకుంటేనేమో మా పిల్లలకే చిన్నపిల్లలు, మాకు ఇప్పుడు 1 year 2 years, లేదని మాకు రీసెంట్లీ బాబు కానీ పాప కానీ పుట్టారు, వాళ్ళ పేరు ఏమైనా కరెక్షన్ చేస్తారా, వాళ్ళకి ఏదైనా సజెషన్ ఇస్తారా, అలాంటిది ఏది తెలుసుకోవాలనుకున్నా సరే కానీ మీరు విజయవాడ అలాగే రాజమండ్రి, వైజాగ్ మనం అక్కడ పర్యటనలో రాబోతున్నాం. 25వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. సో అక్కడ మీరు తెలుసుకోవాలి అనుకుంటే అపాయింట్మెంట్ ఫస్టే బుక్ చేసుకోండి. బుక్ చేసుకొని మీ పేరు, ఏ డేట్లు, ఎన్ని అపాయింట్మెంట్స్ అనేవి మీరు చెప్పి డీటెయిల్స్ తెలుసుకుంటే తప్పకుండా అక్కడ మనం వచ్చినప్పుడు మీ టోటల్ డీటెయిల్స్ జాతకం చూసి రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. అలాగే లేదు గురుగారు ఏదైనా వస్తువులు మీ చేతితోటి మేము తీసుకోవాలనుకుంటున్నాం, పర్యటనకు వస్తున్నారు అనుకుంటే అలా కూడా మీరు బుక్ చేసుకోండి. మనం అక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రొడక్ట్స్ అంటే మన పిలిమ్యా కావచ్చు, జనధన ఆకర్షణ కిట్ కావచ్చు, లేదా బుధమణి సమేత లక్ష్మీ కుబేర యంత్రం, లేదా బుధమణి సమేత లక్ష్మీ గణపతి యంత్రం, అలాగే కాళమణి సమేత ధనరక్ష ధనప్రాప్తి గృహ రక్ష యంత్రం కానీ ఇలాంటి ఏదైనా ప్రోడక్ట్స్ అయినా బుక్ చేసుకొని మీరు తెప్పించుకోవచ్చు. లేదా అక్కడ వచ్చినప్పుడైనా ఇవ్వాలి అనుకుంటే మనం అక్కడికి వచ్చినప్పుడైనా ఇస్తాం. కాబట్టి పర్యటనలు రాబోతున్నాం. సో అడ్వాన్స్గా బుకింగ్స్ చేసుకోండి. చేసుకున్నట్టయితే అపాయింట్మెంట్స్ మీరు తప్పకుండా అక్కడ మీరు ఒక పర్టికులర్ టైంలో మనం చూసి టోటల్ డీటెయిల్స్ మీరు అనలైజ్ చేసి మీకు పర్ఫెక్ట్ ఈ 2025లో మంచి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అపాయింట్మెంట్స్ కోసం ఆఫీస్కి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్ కాల్ చేసి అపాయింట్మెంట్ అడ్వాన్స్లో బుక్ చేసుకోండి. సో మొన్నటి నుంచి కూడా మనము కొన్ని పర్టికులర్ టాపిక్స్ రాశి వారికి మనం తీసుకొని మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే ధనుర్రాశి. అసలు ధనుర్రాశి వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొంచెం తొందరపాటు నిర్ణయాలు అనేది జాగ్రత్త తీసుకోవాలి. వీళ్ళు ఏంటంటే తొందరపాటులో నిర్ణయాలు తీసుకొని కెరియర్లో ఇబ్బంది పడటం, లేదంటే రిలేషన్షిప్లో ఇబ్బంది పడటం అనేది జరుగుతుంది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు ఎందుకు జరుగుతాయి అంటే చంద్రుడు పీడించబడటం కానీ, లేదా శని చంద్రుడు యొక్క కలయిక కానీ, లేదనుకుంటే చంద్రుడు కేతు యొక్క కలయిక కానీ, ఏ రకంగా కానీ చంద్రుడు పీడించబడటము, అలాగే లగ్నంలో అంటే కొన్ని సందర్భాల్లో చరలగ్నం అంటే స్థిర లగ్నం, చరలగ్నం, ద్విబల లగ్నం అంటాం మనం రాసులు. సో లగ్నాలు కూడా అట్లా ఉంటాయి. సో వాటిల్లో చరలగ్నం వచ్చినప్పుడు ఏమవుతుందంటే స్థిరంగా ఉండరు వీళ్ళు. చరలగ్నంలో ఉన్నప్పుడు అటు ఇటు చేద్దాంలే అని స్టార్ట్ చేస్తారు, దాన్ని మధ్యలోకి వచ్చేసరికి ఇబ్బందులు పడి ఏదో ఒకటి స్టాప్ చేసేయటం. అలాగే ధనుర్రాశి వారికి ఈ తొందరపాటు నిర్ణయాలు అనేది చంద్రుడు రాహు ద్వారా, ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు, కానీ మనసుని మనం కరెక్ట్ వేలో మనం పనిచేయాలి అంటే దానికి అడ్వాన్స్గా ఆలోచించాలంటే మనకెవరు ఏ గ్రహం అనుకుంటే రాహు.
అంటే ఇప్పుడు మనసులో ఉన్నది అది క్రియేటివిటీగా మనం బయటికి తీసుకొచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అంటే మెయిన్ ఇంపార్టెంట్ గ్రహం ఏది అంటే రాహు, మెయిన్ ఇంపార్టెంట్. కాబట్టి స్పిరిచువల్గా నేను ఏదన్నా స్పిరిచువల్గా నేను చేయాలనుకుంటున్నాను గురుగారు, మంచి మెడిటేషన్ చేయాలనుకుంటున్నాను, మంచి ఒక ఆధ్యాత్మికంగా నేను ఏదైనా నేర్చుకోవాలనుకుంటే కేతు. కాబట్టి ఇక్కడ గ్యాంబ్లింగ్ ఇది అంతా అనుకున్నా సరే కానీ రాహువే. స్పిరిచువల్ వరల్డ్లోకి వెళ్ళాలి అనుకుంటే కేతు. కాబట్టి ఇక్కడ రాహు చంద్రుడు ఇబ్బంది పడటం ద్వారా, లేదనుకుంటే వీళ్ళు లగ్నంలో ఉండి నీచ స్థితిలో కానీ లేదా శత్రుగ్రహ దృష్టి ఉండటం వల్ల కూడా తొందరపాటు నిర్ణయాలు ఉంటాయి. మరి ఏం చేయాలి గురుగారు, ఈ తొందరపాటు నిర్ణయాలు ఉండకూడదు అనుకుంటే ప్రతినిత్యం కూడా నీకు కుదిరినప్పుడల్లా వెనస్డే, సాటర్డే ఈ 2 రోజులు ఏం చేయాలంటే కొంచెం దొడ్డుప్పు కొంచెం పసుపు నీళ్ళలో వేసుకొని స్నానం చేయటం మొదలుపెట్టు. ఆటోమేటిక్గా ఆ తొందరపాటు నిర్ణయాలు తగ్గుతాయి, అట్రాక్షన్ పవర్ పెరుగుతుంది, ప్రతి పనిలో కూడా ఫోకస్ పెట్టి దాన్ని కంప్లీట్ చేస్తారు. ఇది తొందరపాటు నిర్ణయాలకి. వీళ్ళకి ఇంకోటి ఏంటంటే కెరియర్లో రికగ్నైజేషన్ తొందరగా రాదు. ఎవరికి? ధనుర్రాశి వారికి ఏమవుతుందంటే కష్టపడుతుంటారు, కష్టపడుతుంటారు కానీ ఆ గుర్తింపు అనేది రాదు. మళ్ళీ కొన్ని సందర్భాల్లో ఒక దగ్గర వీళ్ళు స్టడీగా ఉండి వర్క్ కూడా చేయలేకపోతుంటారు. సో ఎందుకు గురుగారు ఇట్లా జరుగుతుంది అనుకుంటే first of all D9 chart అంటే నవాంశలో మనకి లగ్నం ఏమవుతుంది, మనకి భాగ్యస్థానంలో ఎవరు ఉన్నాడు, అలాగే దశమాధిపతి స్థితి ఎలా ఉంది, ఆ దశమాధిపతి ఏ రాశిలో ఉన్నాడు, శత్రురాశిలో ఉన్నాడా లేదనుకుంటే ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు, ఇది అబ్జర్వ్ చేయాలి. అలాగే లగ్నం మీద ఎలాంటి శుభగ్రహ దృష్టి ఉందా, చెడుగ్రహ దృష్టి ఉందా అనేది కూడా ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే అప్పుడు మనం వాళ్ళకి పర్ఫెక్ట్ డీటెయిల్స్ ఇవ్వచ్చు మనం. అలాగే రాశి చక్రంలో కూడా లగ్నం ఎన్ని డిగ్రీస్లో ఉంది, దాంతోపాటు దశమంలో ఎవరున్నారు ఇది కూడా చూడాలి. అక్కడ D9 chart నవాంశలో చూడాలి, ఇక్కడ చూసుకోవాలి. అలాగే ఇక్కడ D16 chart ఒకటి వస్తుంది. ఆ D16 చార్ట్లో కూడా లగ్నం ఏమవుతుంది, అక్కడ మనకి షష్టమాధిపతి దశమాధిపతి ఎలా ఉన్నారు, ఇది కూడా మనం చూడాల్సి వస్తుంది. కాబట్టి ఓకే, కెరియర్లో డెవలప్మెంట్ లేదు అంటే రాశి చక్రంలో కూడా ఏమవుతుంది, దశమంలో ఒక్కొక్కసారి చంద్రుడు ఉండటం కూడా ఒక్క దగ్గర వీళ్ళు ఉండలేరు, స్టడీగా ఉండి పని చేయటం అనేది జరగదు, గుర్తింపు కూడా ఉండదు వీళ్ళకి, పాపం ఎంతో కష్టపడుతుంటారు. మరి ఏం చేయాలి గురుగారు, మనకి ఇట్లాంటి ఇబ్బంది ఉండొద్దు అనుకుంటే నువ్వేం చేయాలి అంటే ఈ 2025 మొత్తంలో కూడా నీకు కుదిరినప్పుడల్లా ఎక్కడైనా సరే కానీ టెంపుల్లో ఇత్తడి పాత్ర ఏదన్నా డొనేట్ చేయి. ఇత్తడిది ఏదన్నా సరే కానీ గంగాళం కానీ లేదా ఇత్తడిది బేసన్ కానీ సంథింగ్ ఏదైనా ఇత్తడి వస్తువు ఎక్కడైనా సరే కానీ గుళ్ళో టెంపుల్లో ఎక్కడైనా ఎనీ టెంపుల్లో అది నువ్వు ఒక 2 మంత్స్కి ఒకసారి 3 మంత్స్కి ఒకసారి ఫస్ట్ ఒక టెంపుల్లో నెక్స్ట్ టైం ఇంకో టెంపుల్లో అట్లా ఇస్తుంటే ఏమవుతుందంటే నీకు కెరియర్లో డెవలప్మెంట్ వస్తుంది, రికగ్నైజేషన్ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది. ఇది నీకు కుదురుతున్నప్పుడు చేస్తూ ఉండు. దాంతోపాటు ఏంటంటే అయినంత వరకు మనకి ప్రతి నెల అమాస తర్వాత వచ్చే మొదటి గురువారము, అలాగే పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి గురువారం, ఈ 2 రోజులు ఏం చేయంటే బాబాకి మంచి చపాతీ తీసుకెళ్ళు, ఆలు కర్రీ. అంటే బాబా అంటే గురుస్వరూపులు, నేనైతే బాబాని నమ్ముతాను, అదెవరు అదేదో మొత్తం కాంట్రవర్సీలు ఏదో జరుగుతున్నాయి కానీ అది మనకు సంబంధం లేదు. ఆ తండ్రి మనకి నిత్యం కూడా ఆయన కటాక్షం మనకు ఉంటుంది కాబట్టి నేనైతే బాబా అని అంటాను. సో బాబాకి ఏంటంటే చపాతీ, ఆలు కర్రీ నీకు కుదిరినప్పుడల్లా తీసుకెళ్ళి పెట్టి అక్కడ భక్తులకు పంచుతుండు. ఆ తండ్రి యొక్క అనుగ్రహం ద్వారా కూడా, అంటే నీ గురువు ఎవరైతే నువ్వు గురువుని ఎవరు అనుకుంటావో వాళ్ళకి పెట్టుకో, నాకు సంబంధం లేదు. సో గురు స్వరూపులు ఎక్కడైనా టెంపుల్లో పెట్టాలి. ఇది చేసినట్టయితే కెరియర్లో మంచి డెవలప్మెంట్ వస్తుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి రిలేషన్షిప్లో కూడా ఎందుకు మరి రిలేషన్షిప్లో కూడా ఇబ్బందులు వస్తుంటాయి, సంతానానికి కూడా ఇబ్బంది వస్తుంటుంది, సంతానం కూడా కొంచెం ఆలస్యం జరుగుతుంటుంది. అబ్బాయి పేరున్నా అమ్మాయి పేరున్నా సరే కానీ కొన్ని సందర్భాల్లో ఇక్కడ 3 ఇష్యూస్ ఉంటాయి. రిలేషన్, సంతానం కాకపోవటం, లేదా సంతానం కలిగింది అంటే ఆ సంతానం మాట వినకపోవటం అనేది చాలామంది నేను చూశాను. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్టే పేర్లు పిల్లలకి జాగ్రత్త తీసుకోండి. నేను అనేది అదే. ఏదో నక్షత్రం వచ్చేసింది, మూలా నక్షత్రం వచ్చింది, ఈ మామి మోపదం మీద పెట్టుకోండి, అట్లా కాకుండా ఏంటంటే అసలు మీ ఇంటి పేరు ఏంటి, అలాగే ఆ డేట్ ఆఫ్ బర్త్, వాడి రూట్ నెంబర్, డెసిషన్ నెంబర్ చూసుకోండి, ఎన్ని డిజిట్స్ ఉండాలి. ఎందుకంటే నెక్స్ట్ 50 years మనం డిసైడ్ చేస్తున్నాం ఆ పిల్లోడిది, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. సో మంచి పర్ఫెక్ట్ నేమ్ పెట్టి, ఆ నిక్ నేములు పెట్టకుండా, ముద్దు పేర్లు పెట్టుకోకుండా. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా పిల్లల్ని తీసుకొస్తుంటారు, వాళ్ళ పేర్లు ఏదో ఈ నోరు తిరగని పేర్లు పెడతారు, మళ్ళీ పండు బుజ్జి అయ్యి అని పిలుచుకుంటుంటారు. ఆడు మాటినాడు, ఆడు లొల్లి లొల్లి చేస్తుంటారు. ఎవరెవరు పిల్లలు వస్తుంటారు ఇక్కడ మన దగ్గర క్లయింట్స్ వచ్చినప్పుడు వాళ్ళతోటి. నేను అదే అంట, ఈ పేర్లు పెట్టి రేపటి నాడు ఇప్పుడు చిన్న ఉన్నప్పుడే ఈ మాట వింటలేడు, మరి ఇదే పేరుతోటి మీరు పిలుచుకుంటూ పిలుచుకుంటూ పెద్దగా అయితే రేపటి నాడు పరిస్థితి ఏంటి, మిమ్మల్ని చూస్తాడా అని చెప్పి అప్పుడు వాళ్ళకి చెప్తే ఓకే ఏదైనా కరెక్షన్ చేసి, లేదంటే నేమ్ ఏమైనా చేంజ్ చేసి అంటే చేంజ్ చేసి వాళ్ళకి సజెషన్స్ ఇస్తామన్నమాట. సో ఇక్కడ సంతానం కలగకపోవటం అనేది ఇద్దరు భార్యాభర్తల చార్ట్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే అమ్మాయి జాతకంలో చూడాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సంతానం కలగాలి అంటే షష్టమాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే శుక్రుడి యొక్క బలం ఎంతవరకు ఉంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయికి సంతానం కలగాలి అంటే యూట్రస్ చాలా గట్టిగా ఉండాలి, అంటే యూట్రస్ మంచి పొజిషన్లో ఉండాలి, అంటే హెల్తీగా ఉండాలి. అలాగే మనకేంటిది షష్టమాధిపతి అంటే ఈమెకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండకుండా షష్టమాధిపతి యొక్క బలం కూడా ఉంది అంటే రోగ నివారణ శక్తి వస్తుంది. అలాగే మనకి అలాగే రవి స్థితి ఎలా ఉంది అంటే ఇది స్టాండర్డ్గా ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా సరే కానీ స్టాండర్డ్గా ఉంటుందా, మళ్ళీ ఏమైనా ఇబ్బందులు వస్తాయి, ఇది కూడా చూడాలి కదా. మరి ఏదో వచ్చేసింది ప్రెగ్నెన్సీ తర్వాత పాప బాబు ఎవరో పుట్టిన తర్వాత మళ్ళీ అమ్మాయికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఎట్లా, కాబట్టి అది కూడా చూడాలి. సో మళ్ళీ సంతానం మాట వినకపోవటం ఒకటి, మీరు పెట్టే పేర్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు పెట్టే పేర్లు వల్ల అదొకటి ఇంపాక్ట్ ఉంటుంది. సెకండ్ వచ్చేసి వాడి యొక్క జాతకంలో సెకండ్, ఫిఫ్త్, నైన్త్ హౌస్లలో ఏమైనా నెగిటివ్ ప్లానెట్ ఉందా, వాడు మేము మాటినాడు. అలాగే జాతకంలో చంద్రుడు రవి పీడించబడుతున్నా సరే కానీ అమ్మ నాన్న మాటలు వీళ్ళు వినరు, కాబట్టి ఇక్కడ ఇది కూడా ఒక ఇష్యూ ఉంటుంది. మళ్ళీ వీళ్ళకి రిలేషన్ కూడా చెప్పాను కదా, అది కూడా ఇష్యూ ఉంటుంది. సో మరి మూడింటికి ఏదైనా రెమెడీ చెప్పండి గురుగారు అనుకుంటే ప్రతినిత్యం ఒకటే, నువ్వు శివయ్యకి ఏం చేయాలి అంటే పాలలో చక్కెర వేసి అభిషేకం చేయటం మొదలుపెట్టు. పాలలో కొంచెం చక్కెర వేసి దాన్ని మంచిగా కలిపి ఆ నీళ్ళతోటి అభిషేకం చేయటం మొదలుపెట్టు. యాపిల్ పండు నైవేద్యం పెట్టి ఆ యాపిల్ పండ్లు అక్కడ ఎక్కడైనా కానీ టెంపుల్లో నువ్వు పంచినట్టయితే నీకు సంతానం మాట వింటుంది, సంతాన యోగం కలుగుతుంది. అలాగే కుదిరినప్పుడల్లా ఏంటంటే తెల్ల జిల్లేడు చెట్టుకి పంచోపచారణం చేయాలి. అంటే పంచోపచారణం ఏంటిది, మనకి ఆ యొక్క జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే ఒకటి ఎరుపు దారం ఒకటి, పసుపు కుంకుమ ఒకటి, ఏదైనా స్వీట్ ఒకటి, తెలుపు రంగు స్వీట్ ఒకటి, అలాగే ఒక రూపాయి బిళ్ళ దక్షిణం. ఈ 5 ఐటమ్స్ తీసుకొని నీకు కుదిరినప్పుడల్లా ఆ తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి ఉదయం వెళ్ళండి. ఉదయం 12 లోపు ఎక్కడికైనా వెళ్ళి మంచిగా క్లీన్ చేసి కొన్ని నీళ్ళు పోసి ఆ యొక్క చెట్టుకి మంచిగా దారం కట్టి పసుపు కుంకుమ అక్కడ వేసేసి ఆ నైవేద్యం తీపి పదార్థం దూద్ పేడ సంథింగ్ కలాకండ్ ఏదైనా తీసుకెళ్ళండి, చిన్న ముక్కైనా పర్లేదు, తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి నీకు మంచి నీ మనసులో కోరిక కోరుకో. నేను నెలకు ఒకసారి చేస్తా అనుకో, నెలకు ఒకసారి చేసుకో, ఆదివారం కానీ శుక్రవారం కానీ ఆదివారం కానీ చెయ్యి. నీకు ఆటోమేటిక్గా నెలలో ఏం కావాలి టార్గెట్ అనేది అక్కడ కోరుకో, మనసులో కోరిక కోరుకున్నట్టయితే తప్పకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధనురాశి వారికి సంతాన ప్రాప్తి, సంతానం కూడా మనకు మాట వినటం, అలాగే రిలేషన్షిప్ కూడా బెటర్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ధనుర్రాశి వారు ఈ యొక్క రెమెడీస్ ఫాలో అయ్యి మంచి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.